ఈరోజు ఒక స్కిన్ బ్రైట్నింగ్ ఫేస్ ప్యాక్ని అయితే తీసుకొచ్చానండి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల మన స్కిన్ అనేది చాలా మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది. అలాగే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇది ఎక్సెస్ ఆయిల్ అనేది తొలగిస్తుంది, మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఈ ఫేస్ ప్యాక్ వల్ల మన చర్మంపై పేరుకుపోయిన మృత కణాలన్నీ కూడా తొలగిపోయి మన స్కిన్ అనేది చాలా మంచిగా మెరుస్తుందండి. అలాగే మొటిమలను మచ్చలను కూడా తగ్గించడంలో చాలా మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. ముందుగా ఈ ఫేస్ ప్యాక్ని అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసము పెసలను అయితే తీసుకోవాలండి. ఈ విధంగా పొట్టుతో ఉన్న పెసలు అయితే మనకు మంచి యూజ్ అయితే ఉంటుందన్నమాట. పెసరపప్పుకు బదులు మనం ఇలాంటి పెసలను అయితే వాడుకోవాలన్నమాట. ఈ విధంగా పెసలను అయితే తీసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. కనీసం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకు పెసలు అనేది బాగా మంచిగా నానుతాయండి. ఈ విధంగా ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని అంతా తీసేసి ఈ పెసలను అనేది బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అయితే వేయకూడదు. ఈ విధంగా ఒకసారి వాటర్ వేయకుండా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో వచ్చేసి కొద్ది కొద్దిగా పాలను అయితే యాడ్ చేసుకుని మనకు కన్సిస్టెన్సీ అనేది చూసుకొని పాలని యాడ్ చేసుకుని ఈ విధంగా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వచ్చేసి రైస్ ఫ్లోర్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా రైస్ ఫ్లోర్ను కూడా వేసుకున్న తర్వాత బాగా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక చిటికెడు పసుపు అయితే సరిపోతుందన్నమాట, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా పసుపును కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మనకు ఎండకు కమిలిపోయిన చర్మాన్ని కూడా మామూలుగా చేస్తుందండి. మన చర్మానికి సహజమైన మెరుపునైతే అందిస్తుందండి. సో అలాగే ఇందులో వచ్చేసి కొద్దిగా హనీ తేనెనైతే యాడ్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా నిమ్మరసము వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనము ఒక మంచి ఫేస్ ప్యాక్ లాగా అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మన స్కిన్కి ఎక్స్ఫోలియేట్ చేసి మృతు కణాలు అనేది తగ్గి తగ్గిస్తుందండి. అలాగే చర్మాన్ని మృదువుగా నునుపుగా చేస్తుందన్నమాట. మొటిమలను మచ్చలను మనకు చాలా మంచిగా తొలగించడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్న ఫేస్ ప్యాక్ని మనం ఫేస్ అంతా కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక ప్యాక్ లాగా వేసేసుకోవాలండి. ఈ విధంగా ఒక ప్యాక్ లాగా వేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము ఆరడానికైతే వదిలేయాలన్నమాట. ఈ విధంగా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా చక్కగా ప్యాక్ అయితే వేసేసుకోవాలండి. ఇందులో విటమిన్ ఏ అండ్ సి అనేవి ఉంటాయండి. ఇవి మన స్కిన్కు స్కిన్ కందిపోకుండా సన్ట్యాన్ అవ్వకుండా చాలా మంచిగా రక్షిస్తాయన్నమాట. పెసలు అనేది మనకు ఆరోగ్యానికే కాదండి, మన హెల్త్కు కూడా మన చర్మానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఒక ప్యాక్ లాగా వేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఆరడానికైతే వదిలేయాలండి. ఈ విధంగా ఆరిన తర్వాత ఈ విధంగా స్క్రబ్ చేస్తూ మనం సర్క్యులర్ మోషన్లో బాగా మసాజ్ చేస్తూ వాష్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఫేస్ ప్యాక్ని అయితే వారానికి రెండు సార్లు అయితే యూజ్ చేయడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా వాష్ చేసుకుంటూ మనము స్క్రబ్ చేస్తూ వాష్ చేసుకోవాలి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవండి. మనం చాలా ఈజీగా తయారు చేసుకొని ఇంట్లోనే న్యాచురల్గా వాడుకోవచ్చు అనమాట. మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవు. ఈ విధంగా స్క్రబ్ చేసుకున్న తర్వాత చక్కగా వాష్ చేసుకోవడమే. సో చూసారు కదండి, నేను ఇక్కడైతే వాష్ అయితే చేసుకుంటున్నాను. ఒక్క వాష్లోనే మన హ్యాండ్ అయితే ఎంత మంచిగా గ్లో అయితే వచ్చేసిందో. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సో చూసారు కదా, మన హ్యాండ్ అయితే ఎంత మంచి గ్లో అయితే వచ్చేసిందో. నేను ఇక్కడ అప్లై చేసిన హ్యాండ్కి చేయకపోయిన హ్యాండ్కి డిఫరెంట్ అయితే చూపిస్తాను చూడండి, ఎంత తేడా ఉందనేసి. చాలా మంచి గ్లోయింగ్ అయితే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో చూసారు కదా, నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేశాను. రైట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్కి ఎంత తేడా ఉందనేసి. Okay, thank you for watching.